అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. కెసిఆర్ అసెంబ్లీకి రావాలి, ఇది సహజంగా కాంగ్రెస్ నాయకులు చేసే డిమాండ్. కానీ ఈసారి కెసిఆర్ గారి గారాల పట్టి బీజా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు ఈ డిమాండ్ ముందు తీసుకొచ్చారు. కెసిఆర్ అసెంబ్లీకి రాకుండా పిల్ల కాకుల మీద పార్టీని వదిలేస్తే బీఆర్ఎస్ ఖతమవుతుందంటూ ఆమె మాట్లాడారు. అంటే కేటీఆర్ని, హరీష్ రావుని పిల్ల కాకులతో ఆమె పోల్చారు. హరీష్ రావును ఉద్దేశించి అయితే ఏకంగా పేరు పెట్టి విమర్శించారు. హరీష్ రావుకి ఏం తెలుసు, ప్యాకేజీలు తీసుకోవడం తప్ప అంటూ ఆమె మాట్లాడారు. సరే, బీఆర్ఎస్ పార్టీ మీద ఇన్ని కామెంట్లు చేసిన తర్వాత రేవంత్ రెడ్డి గారి మీద ఒక్క కామెంట్ కూడా చేయకపోతే బాగోదనుకున్నారు. రేవంత్ రెడ్డి గారే వెనకాలండి కవిత గారి చేత మాట్లాడిస్తున్నారు అని అందరూ అనుకుంటారని ఆమె అనుకున్నారో తెలియదు, కానీ రేవంత్ రెడ్డి గారి మీద కూడా కామెంట్ చేశారు. నిన్న రేవంత్ రెడ్డి గారు కెసిఆర్ గారిని ఉద్దేశించి కెసిఆర్ గారు చేసిన పాపాలు ఆయన ఉరిదీయాలని మాట్లాడారు కదా, దాని మీద మాట్లాడారు. కెసిఆర్ గారిని ఒక్కసారి ఉరిదీస్తే రేవంత్ రెడ్డి గారిని పదిసార్లు ఉరిదీయాల్సి వచ్చింది అంటూ ఆమె కామెంట్ చేశారు. సో బీఆర్ఎస్ పార్టీ మీద గట్టిగా మాట్లాడారు. కెసిఆర్ గారు అసెంబ్లీకి రావాలని మాట్లాడారు. కేటీఆర్ని, హరీష్ రావుని పిల్లకాకులతో పోల్చారు. హరీష్ రావుకి అయితే ప్యాకేజీలు తప్ప ఏమీ తెలవని మాట్లాడారు. చాలా విమర్శలు బీఆర్ఎస్ పార్టీ మీద గట్టిగానే చేశారు. ఇక ఒక బీఆర్ఎస్ పార్టీని అంటే బాగోదనుకున్నారేమో, కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని కూడా ఒక మాటని వదిలేశారు. సో కవిత గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యల పట్ల మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.